హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Telugu Schemes యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. బిగ్ బ్రేకింగ్ న్యూస్నైతే మనం ఇక్కడ చూడబోతున్నాం. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా భారీ శుభవార్త. మీ యొక్క అకౌంట్లో రెండు వేల ఐదు వందల రూపాయలని రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేయడం జరుగుతుంది. ఇంటింటి సర్వేకి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశించడం జరిగింది. ఈ సర్వేకి ఎప్పుడు మీ ఇంటికి సర్వే చేయడానికి వస్తారు, సర్వేలో భాగంగా మిమ్మల్ని అడిగేటటువంటి డాక్యుమెంట్స్ ఏంటి, అసలు మీరు ఈ రెండు వేల ఐదు వందల రూపాయలు మీ ఖాతాలో జమ అవ్వడానికి అర్హులేనా కాదా అనేటటువంటి పూర్తి విషయాలని కూడా నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని లైక్ చేయండి. లైక్ చేసిన వెంటనే హైప్ పాయింట్స్ వస్తాయి, హైప్ పాయింట్స్ కూడా వీడియోకి ఇవ్వండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో రావాలి అనుకుంటే ఈ Telugu Schemes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాని మీద ట్యాప్ చేసి ఆల్ అని చేసి పెట్టుకున్నట్టయితే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఇక మనం ఈ ఇరవై ఐదు వందలు ఎవరి అకౌంట్లో పడతాయి, ఎవరెవరు అర్హులు అనే వాటి గురించి డిస్కస్ చేసుకుందాం. వీడియోని కంటిన్యూ చేయండి. ఇక్కడ మనం Mahalakshmi Scheme మీ అందరికీ తెలుసు. గతంలో ఎలక్షన్స్ టైంలో రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పెద్దలు పీసీసీ చీఫ్గా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారైతే ఈ పథకాన్ని అమలు చేస్తాము అని చెప్పేసి హామీ ఇవ్వడం అయితే జరిగింది. ఇందులో భాగంగా రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకి, ప్రతి మహిళలకి కూడా ఇరవై ఐదు వందల రూపాయలైతే అకౌంట్లో జమ చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు తాజాగా వీళ్ళు ఇచ్చినటువంటి రూల్స్ ఏంటి అంటే, పెన్షన్ ఎవరైతే పొందుతున్నారో పెన్షన్ పొందేటటువంటి మహిళకైతే ఈ ఇరవై ఐదు వందల రూపాయలు వచ్చేటటువంటి అవకాశం లేదు. అది ఓల్డ్ ఏజ్ పెన్షన్ కానివ్వండి, వితంతువు పెన్షన్ కానివ్వండి, ఒంటరి మహిళల పెన్షన్ కానివ్వండి, ఏ రకమైనటువంటి పెన్షన్ పొందినా కూడా వారికి ఈ ఇరవై ఐదు వందల రూపాయలు వచ్చేటటువంటి అవకాశం అయితే లేదు. అదేవిధంగా ఎవరైతే ప్రభుత్వంలో ఎంప్లాయీస్ ఉన్నారో, గవర్నమెంట్ జీతగాళ్ళు, అదేవిధంగా ఒక పది పదిహేను వేల రూపాయల పని చేసుకునేటటువంటి ప్రైవేట్ కంపెనీలలో వర్క్ చేసేటటువంటి వారికి కూడా కోత విధిస్తూ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి ఉండాల్సినటువంటి ముఖ్యమైన ఇన్కమ్ సర్టిఫికెట్ని బేస్ చేసుకొని అయితే ఈ ఇరవై ఐదు వందల రూపాయలు మహిళల ఖాతాలలో జమ చేసేటటువంటి అవకాశం అయితే ఉంది. అయితే ఇన్కమ్ ఎంత ఉండాలి అంటే, మీకు ఎంఆర్ఓ గారు ఇష్యూ చేసినటువంటి ఇన్కమ్ సర్టిఫికెట్లో గ్రామీణ ప్రాంతాలలో ఉన్నటువంటి మహిళలకైతే లక్ష యాభై వేల లోపు మాత్రమే ఇన్కమ్ ఉండాలి. అంతకన్నా ఎక్కువగా ఉన్నట్టయితే మీకైతే ఈ డబ్బులు రావు. అదేవిధంగా పట్టణ ప్రాంతాలలో ఉన్నట్టయితే మీకు లక్ష ఎనభై వేల లోపు మాత్రమే ఈ ఇన్కమ్ సర్టిఫికెట్లో ఇన్కమ్ అనేది ఉండాలి. అంతకన్నా ఎక్కువ ఉన్నట్టయితే మీకు కూడా ఈ డబ్బులు జమ అయ్యేటటువంటి అవకాశం అయితే లేదు. సో ఈ విధమైనటువంటి రూల్స్ అన్నీ పెట్టి కూడా ఈ పథకంలో భాగంగా లబ్ధిదారులని కట్ చేసేటటువంటి ప్రయత్నం అయితే రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నట్టుగా మనకైతే తెలుస్తుంది. అయితే ఈ సర్వే అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఏ విధంగా సర్వేకి వస్తారు, ఏమేం క్వశ్చన్స్ అడుగుతారు, ఏమేం పత్రాలు అడుగుతారు అనేటటువంటి వివరాలలోకి వెళ్ళినట్టయితే, ఇంకా ఈ వీడియోని ఎవరైనా లైక్ చేయనట్టయితే తప్పనిసరిగా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇక సర్వే విషయానికి వచ్చినట్టయితే మీ గ్రామంలో ఉన్నటువంటి ఆశా వర్కర్లు, అదేవిధంగా అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్ ద్వారా ఈ సర్వేని నిర్వహిస్తాము అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరుగుతుంది. ఈ సర్వేకి సంబంధించిన అఫీషియల్ డేట్ అయితే మనకి ఫిబ్రవరి సెకండ్ వీక్లో స్టార్ట్ అయ్యేటటువంటి అవకాశం ఉంది. ప్రజెంట్ అయితే మున్సిపల్ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఈ ఎలక్షన్స్ తర్వాత ఈ సర్వే అనేది కొనసాగడం జరుగుతుంది. అయితే మీ ఇంటికి వచ్చినటువంటి సర్వే అధికారులు మిమ్మల్ని మీకు కారుందా, బంగ్లా ఉందా, ఇల్లు ఎలాంటి స్థితిలో ఉంది, ఎన్ని ఇండ్లు ఉన్నాయి, ఎన్ని వాహనాలు ఉన్నాయి, ద్విచ ద్విచక్ర వాహనాలు ఎన్ని ఉన్నాయి, త్రిచక్ర వాహనాలు ఎన్ని ఉన్నాయి, ఫోర్ వీలర్స్ ఎన్ని ఉన్నాయి, అదేవిధంగా మీ యొక్క ఆస్తుల వివరాలను కూడా అడిగేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. దానితో పాటుగా మీ యొక్క document proofs, Aadhaar card, ration card, PAN card, voter I D card, అదేవిధంగా మీ యొక్క ఇన్కమ్ క్యాస్ట్ సర్టిఫికెట్స్ కూడా వీళ్ళైతే అడిగేటటువంటి అవకాశం మనకి కనిపిస్తుంది. ఈ వీడియో చూస్తున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా మీరు మీ వద్దకి సర్వేకి వచ్చినప్పుడు మీరు ఖచ్చితంగా మీకు ఏ వస్తువులైతే ఉన్నాయో అవి మాత్రమే చెప్పండి. ఉన్నవి లేనట్టు, లేనివి ఉన్నట్టుగా చెప్పాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఇవన్నీ ప్రూఫ్స్ అన్నీ కరెక్ట్గా సబ్మిట్ చేసి మీరు సర్వే అనేది సరిగ్గా పాల్గొని కరెక్ట్గా చేసుకున్నట్టయితే మీకు ఈ ఇరవై ఐదు వందల రూపాయలు కూడా మీ ఖాతాలలో జమ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉంది. ఇదండి ఈరోజు ఈ మహాలక్ష్మి స్కీమ్కి సంబంధించినటువంటి అప్డేట్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మన Telugu Schemes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓకే అండి, thank you.